హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేసుకుందామండి. ఒక పావు కేజీ వంకాయ ఇది. ఓ నీళ్ళలో ఒక సాల్ట్ వేసుకొని ఇట్లా ప్లస్ గుర్తులో కాట్లు పెట్టుకొని అందులో వేసుకోవాలండి. వంకాయలు మొత్తం అట్లా కాట్లు పెట్టి నీళ్ళలో వేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసేయాలి. చాలా బాగుంటుందండి ఇది, చాలా ఈజీ. మీరు కూడా చూడండి, చూసి చేసుకోండి. ఒక రెండు స్పూన్ల నూనె పోసుకుంటే సరిపోతుందండి. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి రెండు స్పూన్ల నూనె పోసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక ఇప్పుడు కడిగి పెట్టుకున్నటువంటి వంకాయలు ఇందులో వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేస్తే పైన మాడతాయి, లోపల ఉడకాయి. ఒక చిటికెడు ఉప్పు వేస్తే మంచిగా వేగుతాయి ఇవి. ఒక ఐదు నిమిషాల్లో దాదాపు ఎయిటీ పర్సెంట్ వేగుతాయి. ఇప్పుడు ఇవి వేగే లోపల మనం దీనికి మసాలా పేస్టు తయారు చేసుకుందాము. ఇది ఒక ట్వంటీ గ్రామ్స్ కొబ్బరి, ఒక ఐదు చెంచాల పల్లీలు, ఐదు చెంచాల నువ్వులు, ఒక నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, వీటినన్నింటినీ పేస్ట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఇవి వేగినాయి. వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మనం కర్రీలో వేసుకున్నప్పుడు మిగతా టెన్ పర్సెంట్ మంచిగా ఉడుకుతాయి. వీటిని పక్కన పెట్టేసుకొని ఈ నూనెలో ఇప్పుడు అవసరం అనుకుంటే ఇంకో స్పూన్ పోసుకోండి, లేదంటే మీకు సరిపో తక్కువ నూనె వాడేది ఉంటే ఈ మాత్రం సరిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. ఆవాలు కాస్త చిట్టపాట్లు ఆడగానే ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి ఉల్లిపాయలు. ఇది మెంతికూర, ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది కొద్దిగా మెంతికూర వేసుకుంటే. లైట్గా మెంతికూర వేసుకొని ఆ ఉల్లి ఉల్లిపాయలతో సహా వేయించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఈ మాత్రం మనం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దాదాపు ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
పసుపు కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేది ఉంటే మూడు స్పూన్లు వేసుకోవచ్చు. నేను వేసే కారం మీడియం అండి, ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియం ఉంటుంది. మీరు ఎక్కువ తింటే అయితే ఇంకో స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. ఈ రెండు స్పూన్ల కారం పొడి వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో కొబ్బరి, నువ్వులు, గరం మసాలా, పల్లీలు ఇవన్నీ పేస్ట్ ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అదే జార్లో కొన్ని వాటర్ పోసుకొని, అంటే దాదాపు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇందులో పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మీకు లూజుగా కనిపించినా కూడా ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయితే చిక్కగా అవుతుంది. గుత్తి వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి. నాన్ వెజ్ తినేటోళ్ళు కూడా గుత్తి వంకాయ అంటే ఇష్టపడతారు. ప్రతి ఫంక్షన్లో కంపల్సరీ ఉండే వంటకాలలో గుత్తి వంకాయ ఒకటి. ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తక్కువ తినే ఉంటే మీరు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మంచిగా బాయిల్ అయితే చిక్కగా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా చిక్కబడ్డది సూపు. ఇదే లెవెల్లో వంకాయ వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, సూప్ దగ్గర పడ్డది. దాదాపు కర్రీ రెడీ అయినట్టే. ఒక రెండు నిమిషాలు అదే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. చూడండి, రెండు నిమిషాల వరకు ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. కర్రీ రెడీ అయినట్టేనండి. ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అట్లే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అంత ఛానల్ గ్రో అవుతుందండి. ప్లీజ్. గుత్తి వంకాయ ఎంతో కమ్మగా రుచిగా వీడియో చూసినందుకు చాలా చాలా thanks.